తయారీ విధానం. సో మష్రూమ్స్ ముందుగా కావాల్సి ఉన్నాయి. మష్రూమ్స్ తీసుకొని మనకి ఎన్ని కావాలని సో మంచిగా వాటర్ పోసి కడిగేసి క్లీన్ చేసి పక్కన పెట్టేసుకున్నాం. చూడండి, పక్కన పెట్టేసుకొని సన్నగా లావుగా ఉన్నాయి కట్ చేసి పక్కన పెట్టేసుకుందాము. అవి కూడా మొత్తం సన్నగా తరుముకొని పక్కన పెట్టేసుకుందాము. సో ఇలాగే అన్నీ మనకు ఎన్ని ఎన్ని ఉన్నాయి ఎన్ని మంది తీసుకున్నామో అంత. సో తీసేసి పక్కన పెట్టేసుకొని చూడండి, పెద్దవి ఉన్నాయి కట్ చేసుకున్నాం, సన్నవి ఉన్నాయి అట్లా ఉంచినాం. సో తర్వాత ఎర్రగడ్డ కట్ చేసుకోవాలి సన్నగా. ఎర్రగడ్డ సన్నగా కట్ చేసి పెట్టుకొని సో గ్రేవీకి బాగా సన్నగా కట్ చేసుకుంటే బాగుంటుందండి. సో వెజ్ కర్రీలకి ఇది. సో నాన్ వెజ్ తిన్న వాళ్ళు ఇలాంటి కర్రీ చేసుకోవచ్చు. సో చూడండి, సన్నగా తరుముకున్న ఎర్రగడ్డ తగినంత సన్న తమ్ తర్వాత టమోటా బాగా వాటర్ పోసి కడుక్కొని అవి కూడా క్లీన్ చేసి పెట్టేసుకొని చూడండి ఇక్కడ ఇలా అన్నీ కడిగేసుకొని ఇవి కూడా సన్నగా కోసి పక్కన పెట్టేసుకొని తగినన్ని. సో మనం కొంచెం ఎక్కువే చేస్తున్నాం, అన్నీ చూపించలేదు, కొంచెం శాంపుల్ చూపిస్తున్నాం. తగినన్ని వేసుకొని కట్ చేసుకొని సన్నగా ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. గ్రేవీ బాగా రావాలంటే సన్నగా కట్ చేసుకుంటే బాగుంటుంది. ఇలా అన్నీ కూడా కట్ చేసుకొని చూడండి సన్నగా తురుముకొని కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. సో తర్వాత మనం గ్యాస్ వెలిగించేసుకొని బాండిల్ పెట్టుకొని దాంతో నూనె తగినంత నూనె వేసుకొని నూనె వేడైన తర్వాత కొంచెం ఆవాలు, కొంచెం
పచ్చిమిరపకాయలు బాగా వేసుకుని కొంచెం బాగా కలిదిప్పుకున్న తర్వాత
జీలకర్ర వేసుకొని చిటపట్లాడిన తర్వాత లైట్గా అవి కూడా వేగిన తర్వాత కొంచెం లైట్గా వేగనిచ్చిన తర్వాత ఒక నిమిషం ఎర్రగడ్డ సన్నగా తరుముకున్న ఎర్రగడ్డ వేసుకొని దాన్ని కూడా కలిపుకొని కొంచెం లైట్గా వేయాలి అది కూడా.
కొంచెం
సో ఇలా వేయించుకొని ఎర్రగా గోల్డ్ కలర్ రావాలి మనకు. ఒక నిమిషం పాటు వేగని వేగిన తర్వాత కొంచెం ఇప్పుడు మనం కొత్తిమీర తీసుకొని, సారీ కొత్తిమీర కాదు కరివేపాకు తీసుకొని వేసుకుందాం. సో కరివేపాకు వేసుకున్న తర్వాత మళ్ళా కొంచెం కలిదిప్పాలి. కలిదిప్పిన తర్వాత ఒక నిమిషం పాటు అది కూడా వేగనివ్వాలి. ఒక నిమిషం పాటు వేగనిచ్చి కొంచెం కస్తూరి మెత్తి వేసుకోవాలి ఈ దీంతోనే తాలింపులోనే. ఇది కూడా తాలింపులో కొంచెం వేగనీయాల. వేగిన తర్వాత మనం చూడండి బాగా కొంచెం వేగాలి. ఇది ఎర్రగా వచ్చింది కదా, ఒక నిమిషం వేగనిచ్చిన తర్వాత మనం ఇప్పుడు మనం టమోటా తీసుకొని సన్నగా తరిగి పెట్టుకుని వేగిన దాంతో వేసేసుకోవాలి. ఈ తగినన్ని టమాటా ముక్కలు వేసేసుకొని, సో కలర్ఫుల్గా ఉంది కదా, మగ్గనిద్దాం. ఒక ఒక రెండు నిమిషాలు మగ్గనిచ్చేసి, సో ఉప్పు ఫస్ట్ దీంతో వేసుకోవాల్సింది ఉప్పు వేసుకుందాం, మగ్గుద్ది అంటారు తొందరగా. సో టమాటా తరం ఉప్పు వేసుకొని సన్నగా తరుముకున్న ఎర్రగడ్డ వేసుకున్న వాటికి ఉప్పు వేసుకున్న దాంతో ఏగనిచ్చి బాగా వేగిన తర్వాత పసుపు, తగినంత పసుపు కలిదిప్పాలి. కలిదిప్పిన తర్వాత మగ్గనిద్దాము. మూత పెట్టేసి మూత పెట్టేసి మగ్గనిద్దామండి ఇక్కడ. సో ఫ్రెండ్స్ ఒక ఐదు నిమిషాలు మగ్గనిద్దాము. ఆ తర్వాత కొంచెంలో పెట్టేసుకొని మగ్గనిచ్చి పక్కన మనం గ్యాస్ వెలిగించుకొని శనగకాయ పప్పులు దీనికి ఈ కూరలో కావాల్సిన శనగకాయ పప్పులు వేయించుకుందాము. సో ఎన్ని అంటే తగినన్ని, సో గ్రామే గ్రామం ఉండొచ్చు. బాగా సన్నగా మంట పెట్టుకొని ఈక్వల్గా అన్నీ మాడకుండా వేగేటట్టు ఎర్రగా వేగాలి, లేదంటే బాగుండదు టేస్ట్. సో మనం లైట్గా బాగా వేయించుకొని సన్న మంట మీద పక్కన పెట్టేసుకుంటే వేయించుకొని కర్రీలోకి. సో వేగినాయండి, ఆల్రెడీ బాగా పక్కన పెట్టేసాను నేను, గత్తేసిన. సో ముందుగా మనం పెట్టి మూత పెట్టిన కర్రీ టమాటా బాగా కలిపుకోవాలి. మధ్య మధ్యలో ఇట్లే మొత్తం కలిపుకుంటూ ఉండాలి ఒక నిమిషం, అప్పుడే అది మగ్గునాకి ఉంటుంది. మళ్ళీ మనం మగ్గిన తర్వాత కొంచెం ముగ్గలో మూత పెట్టేసి సో మళ్ళీ తీసేసి చూడు మగ్గింది ఆల్మోస్ట్ కొంచెం మగ్గింది, మనం కొంచెం లైట్గా మగ్గింది. కొంచెం అట్లానే మగ్గనిచ్చి నేను ఇక్కడ కొంచెం ఇది చేస్తున్నాను అండి, టమోటా పేస్ట్ వేసాను ఒక జార. సో క్లిప్ మిస్ అయిందేమో చూడండి, బాగా గ్రేవీ లాగా వచ్చింది టమాటా పేస్ట్ వేసిన తర్వాత. ఇప్పుడు మనం కారం వేసుకుంటున్నాం, తగినంత కారం వేసుకొని బాగా కలబెట్టుకోవాలి. అది కూడా కలిదిప్పుకొని తగినంత కారం వేసుకొని కలిదిప్పుకొని బాగా చూడండి మూత పెట్టేస్తే మగ్గుద్దండి. అది కూడా మగ్గిన తర్వాత చూస్తాము. చూడండి సన్న మంట మగ్గనిద్దాం. సో గరం మసాలా పొడి వేద్దామండి. తగినంత గరం మసాలా పొడి వేద్దాం. తగినంత వేసేసి దాన్ని కూడా చూడండి ఒక స్పూన్ వేస్తున్నా. బాగా వేసేసి కలబెట్టేయాలండి. మెయిన్ ఇందులో గ్రేవీ కావాలి కదా మనకు, బాగా కలబెట్టేయాలి. సో అప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఏదైనా ముక్క ముక్కలు దెబ్బలు దెబ్బలు ఉంటే అంత టేస్ట్ రాదు. మనకు మెత్తగా బాగా అంత కలిసిపోవాలి ఈక్వల్గా. ధనియాల పొడి అండి, ఇక్కడ ధనియాల పొడి వేస్తున్నాం. మనం వేసే వస్తువులన్నీ మనకు బాగా టేస్ట్ రావాలంటే అన్నీ కలవాలి. కలవాలంటే ఉడకాలి, సన్న మంట మీద ఉడకాలి ఏదైనా. సో చూడండి ఇక్కడ మనం జస్ట్ తక్కువైందని కొంచెం వేసాము ధనియాల పొడి. బాగా మగ్గనిద్దాం కొంచెంసేపు. ఒక టూ మినిట్స్ మగ్గనిచ్చిన తర్వాత వాటర్ పోసుకుందాం తగినన్ని. మనకి ఎంత కావాలో కర్రీ మనం పది మంది సరిపడే దానికి నీళ్ళు వేసాను. సో ఇక్కడ చూడండి నీళ్ళు వేసిన తర్వాత మళ్ళీ మూత పెట్టి మళ్ళీ కొంచెంసేపటికి మగ్గనిద్దాము. వద్దేసి చూస్తే మగ్గుతూ ఉంది చూడండి. సో మగ్గిన బాగా టేస్ట్ మనకు ఆల్మోస్ట్ గ్రేవీనే రెడీ అవ్వాలండి. మష్రూమ్స్ ఎక్కువ ఉడకవు కదా, అవి కరిగిపోతాయి ఎక్కువ. సో మంచిగా మంచి గ్రేవీ ఫస్ట్ చేసేసి పెట్టుకోవాలి. అన్నీ పట్టాలంటే బాగా మెత్తగా కావాలి. సన్నగా మంట చేసుకుంటా సన్న మంట మీద చూడండి ఇక్కడ మనకు ఆల్మోస్ట్ గ్రేవీ రెడీ అయిపోయినట్టే. ఒక రెండు నిమిషాల్లో మనం రెడీ అయిపోయింది కదా, రెండు నిమిషాల్లో వేసేద్దాం. ఏంటి మష్రూమ్స్ చూడండి, దీన్ని తెలుగులో పుట్టగొక్కులు అంటారు, రెడీమేడ్ పుట్టగొక్కులు అంటారు. సో ఒరిజినల్ చాలా బాగుంటుంది, దొరకలే దొరకలేదని మేము ఇవి చేస్తున్నాం మష్రూమ్స్. సో కానీ ఆ ఫీలింగ్ వస్తుంది తిన్నట్టు, కొంచెం పుట్టగొక్కులు తిన్న ఫీలింగ్ అయితే వస్తుంది. బాగా వేసిన కలబెట్టిన తర్వాత మష్రూమ్స్ మూత పెట్టేద్దాం. ఒక ఫైవ్ మినిట్స్ బాగా మూత పెట్టేసి ఉడకనిద్దాము. ఈ లోపల మనం శనక్కాయ పప్పులు ముందుగా వేయించుకున్నాయి పేస్ట్ పెట్టేసుకుందాము. చూడండి ఎండు కొబ్బరి పొడి శనగకాయ పప్పులు వేసేసి కొంచెం నీళ్ళు వేసేసి బాగా బాగా కొంచెం నీళ్ళు వేసేసి పేస్ట్ పెట్టేసి పెట్టుకోసి పక్కన పెట్టుకున్నాండి. ఇక్కడ మష్రూమ్స్ చేసిన తర్వాత తీసి చూద్దాం. ఓ మంట స్లో పెట్టినట్టున్నా, అందుకే ఎక్కువ అవ్వలేదు, పర్లేదు అవి కరిగిపోతాయి. సో చాలా జాగ్రత్తగా చేసుకోవాలి మష్రూమ్స్.
చూడండి, ఆ పేస్ట్ పోసేసిన. సో చూడండి, ఇక్కడ పేస్ట్ పోసేసినాం కదా, శనగకాయ పప్పులో ఎండు కొబ్బరి పేస్ట్ పోసిన తర్వాత మనం మనకు బాగా ఇలా కొంచెం ఉడకనియాలి. ఎక్కువసేపు ఏం అవసరం లేదు, ఒక టూ మినిట్స్ చాలు. కొంచెం మొత్తం మిక్స్ చేసి తిక్కుగా వస్తుంది కర్రీ, చాలా బాగా టేస్ట్ కూడా బాగుంటుంది. చూడు, దెబ్బ ఉడికిందని చూస్తున్నాను, ఉడికిందండి. మష్రూమ్ ముక్కలు బాగా ఉడికినాయి కదా. కానీ కొంచెం లైట్గా మంట మీద ఎగనిద్దాం, కొంచెం లైట్గా ఉడకనిద్దాము. ఉడికిన తర్వాత ఎవరైనా చూడండి, నచ్చిన వాళ్ళు ఉంటే వంట విధానం సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, మీరు ట్రై చేయండి, కామెంట్ చేయండి. సో కొత్తిమీర మనకు రెడీ అయిపోయిందండి. సో కొత్తిమీర వేసుకుందాం ఇక్కడ. నోరు రుచి మష్రూమ్స్ కర్రీ రెడీ. సో ఎవరైనా చూడండి, చాలా బాగా వచ్చింది కదా. చపాతీ లేకైనా బాగుంటుంది, రైస్ లేకైనా బాగుంటుంది. వెజ్ కర్రీ అండి. నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.